వాయుగుండం ప్రభావంతో అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి, సీలేరు మండలాల్లో రోడ్లు దారుణంగా దెబ్బతిన్నాయి. బండరాళ్లు దొర్లిపడడంతో గూడెం కొత్త వీధి నుంచి సీలేరు, భద్రాచలం వెళ్లే ప్రధాన రహదారుల రక్షణ గోడలు దెబ్బతిన్నాయి. గిరిజన గ్రామాలకు రెండు వారాలుగా ఆర్టీసీ బస్సు సర్వీసులు దూరమయ్యాయి. ఆంధ్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణకు వెళ్లి రాష్ట్ర రహదారుల్లోనూ రాకపోకలు నిలిచిపోయాయి. పంటలు పూర్తిగా దెబ్బతినడంతో ఉపాధి కోల్పోయి గిరిజన యువత కూలి పనులకు వెళ్తున్నారు. అక్కడి పరిస్థితిని మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
వాయుగుండం ప్రభావంతో మొత్తం అల్లూరి జిల్లా వర్షాలకి అతలాకుతలమైపోయింది. మనం చూడొచ్చు, కురిసినటువంటి భారీ వర్షాలకి మొత్తం కొండ చర్యలన్నీ విరిగిపడ్డాయి. అవన్నీ కూడా కొట్టుకుంటూ వచ్చి రోడ్డును మొత్తం పాడు చేశాయి. రోడ్డును పాడు చేయడం మాత్రమే కాదు, మనం చూడొచ్చు ఇక్కడ ఉన్నటువంటి రక్షణ గోడలు ఉన్నాయి. ఆ రక్షణ గోడలు పూర్తిగా పోయిన పరిస్థితి. ఒకసారి మనం కిందకు చూసినట్టయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇది చాలా కాలం నుంచి ఈ రోడ్డుకి రక్షణ గోడగా ఉన్నటువంటి ఒక కాంక్రీట్ ప్రాంతం అది. అటువంటి దిమ్మలన్నీ కూడా కింద పడిపోయాయి. అంటే ఎంత భారీ వర్షం వచ్చింది, ఈ పడిపోయినటువంటి మనం చూడొచ్చు రోడ్డుని పాడు చేసినటువంటి కొండ చర్యలు మనం చూస్తున్నాం. మనం చూస్తున్న పెద్ద పెద్ద బండరాళ్ళు ఈ రోడ్డు మీద నుంచి వచ్చి మొత్తం మీద అంతా ఛిద్రం చేశాయి. రాకపోకలకి ఇబ్బంది కలిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఆ ప్రాంతాలంతా కూడా ప్రభుత్వం తరపున సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనం చూస్తున్న ఇసుకని ఈ బస్తాల్లో వేసి ఆ ఇసుక ద్వారా ఒక రక్షణ గోడ నిర్మించి రాకపోకలకి కాస్త అనుకూలంగా దీన్ని చేయడం కోసం, మరొకసారి వర్షం వచ్చినా ఈ రోడ్డు జారిపోకుండా కుంగిపోకుండా ఉండడం కోసం ప్రయత్నం సాగుతోంది. సంపంగి గొంది అనేటువంటి ప్రాంతంలో మనం ఉన్నాం. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఏమైంది అసలు వర్షాలకి మీ పరిస్థితి ఏంటి, ఏం జరిగింది?
ఈ వర్షాలకి సార్ చాలా ఇబ్బందిగా జరిగింది. ఇరవై నాలుగు గంటల వర్షం కురవడం వలన ఈ కొండ విరిగి పడిపోవడం, రోడ్లంతా కూలిపోవడం, ఇటువంటి పరిస్థితి. మరి చాలా ఊర్లు కూడా కొట్టుకొని పోయే పరిస్థితి, బ్రిడ్జిలు పడిపోయాయి, అలాంటి పరిస్థితి.
గతంలో ఎప్పుడైనా చూసారు ఇంత ఇటువంటి వర్షాలు?
ఇటు లేదు సార్, ఈ సంవత్సరమే అలా జరిగింది.
ఎలా ఉంది మరి ఇక్కడ మీ గిరిజనుల పరిస్థితి ఏంటి, అసలు ఎలా ఉంది ఇప్పుడు? చాలా చోట్ల రోడ్లు పోయాయా?
చాలా చోట్ల రోడ్లు పోయాయి సార్, పంటలు కూడా పోయి, కాపు తోటలు పోయి, అన్నీ చాలా పోయాయి అనమాట.
చాలా ఏదో కొండ ప్రాంతం దిగిపోవడము, కాపి తోటలు పోవడము, పంట నష్టారం పోవడము, కాలువలు కొట్టుకుని పోవడము, ఇల్లులు కూడా కొన్ని చోట్ల పోవడము చాలా ఇబ్బందికరము. గిరిజనులకి ఇబ్బందికరమైంది సార్. పంటలు కూడా పోయి సార్, భూములు కూడా పోయి సార్, పొలాలు కూడా పోయి సార్. కూలి చేస్తున్నాను సార్. ఇక్కడ పొలం ఉండేది సార్, ఇప్పుడు కూలికి వచ్చినాను సార్. ఇది ఇబ్బందికరమైనది, కొట్టుకుని పోతే కూలికి వచ్చినాం సార్.
చూడొచ్చు, వర్షాల వల్ల వీరికి ఉన్నటువంటి పంటంతని కూడా కోల్పోయారు. ఫలితంగా ఏ రకమైన ఉపాధి లేదు. ఉపాధి లేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ సహాయ కార్యక్రమాలు, రోడ్ల నిర్మాణాలు, ఇతర అనేక పనులు చేసుకుంటూ వాళ్ళు బ్రతుకుతున్నారు. ఇక్కడ చాలా మంది యువత ఉన్నారు. వీరంతా కూడా ఈ గిరిజన ప్రాంత యువత.
ఎలా ఉందమ్మా మీ పరిస్థితి ఏంటి అసలు వర్షాల వల్ల? ఎలా
పరిస్థితి వర్షాల వల్ల చాలా ఇబ్బంది ఉంది సార్. అలాగే సార్, కాపు తోటలో మొత్తం పొలాలు మొత్తం పోయినాయి. అందుకే ఇలా ఇక్కడ కూలికొచ్చాము.
కూలి చేసుకుంటున్నారు? మీకు పొలాలు ఉండేవి లేకపోతే కొట్టుకుపోయాయి మన వర్షానికి.
ఉన్నాయి సార్, కొట్టుకు మొత్తం మొత్తం కొట్టుకుపోయినాయి.
ఏ బాబు ఏమంటావు నువ్వు, ఏంటి పరిస్థితి? ఇంతకుముందు ఏం చేసేవాడు?
అలాగే సార్, కాఫీ తోటలు కొట్టుకొని పోయింది సార్. దానికోసం మరి రోడ్డు పనులకు వచ్చినాం సార్. ఉపాధి పనులు లేవు సార్, అందుకని ఈ పనులు చేస్తున్నాం సార్.
కూలి పనులు చేస్తున్నారు ఇక్కడ, లేకపోతే మామూలుగా మీకు కాఫీ తోటలు ఉండేవా?
కూలి కూలి పనులు చేస్తున్నాం సార్. ఉండేవి సార్, అదే కాఫీ తోటలు ఉండేవి సార్. అది కొట్టుకొని పోతే మరి రోడ్డు పనులు కూలి చేస్తున్నాం సార్.
ఇక్కడ చాలా మంది గిరిజనులు చాలా దారుణమైన పరిస్థితి. వర్షాల వల్ల మొత్తం వారికి ఉన్న పంటలన్నీ పోయాయి. దాంతో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం, ఇక్కడున్న యువత ఈ జరుగుతున్న సహాయ కార్యక్రమాల్లోనే పాల్గొని ఆ కూలి డబ్బులతోటి వాళ్ళు జీవనోపాధి పొందుతున్నారు. మనం చూడొచ్చు, చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికి ఇంకా ఈ రోడ్లు బాగైన పరిస్థితి అయితే కనిపించట్లేదు. అయితే ప్రభుత్వం మాత్రం సహాయ కార్యక్రమాలు చేస్తోంది. ప్రస్తుతం అయితే పోయినటువంటి కొండ చర్యల వల్ల పోయిన రోడ్లని బాగు చేస్తున్నారు. ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు ఇక్కడ, ఆటో ఆపమ్మ ఒకసారి. ఏమో ఎలా ఉంది వర్షాలకి ఈ ప్రాంతం ఎలా ఉంది అసలు? ఈ ఈ మార్గంలో వర్షాలకి ఏ ప్రాంతం రోడ్లు పోయి ఎలా ఉంది మీ పరిస్థితి, ప్రయాణం ఎలా ఉంది?
సార్ మాకు రోడ్ పోయి నుంచి ఇక్కడ నుంచి గూడెంకి వెళ్ళడం చాలా ఇబ్బంది అవుతుంది సార్. అలాగే సార్ వెహికల్స్ వెళ్ళడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది, నడిచి వెళ్ళడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఈ వర్షం పడి నుంచి అప్పటి నుంచి మాకు చాలా ఇబ్బందులు చాలా గురయ్యాం సార్. ఇప్పుడు రోడ్ బాగాలేక చాలా అనేక చాలా మంది సార్ అనారోగ్యాలతో ఇబ్బందులు అయ్యి సార్, హాస్పిటల్ వెళ్ళడం కూడా చాలా ఇబ్బంది అవుతున్నారు సార్. ఇప్పుడు మాకు రోడ్ రోడ్ బాగుంటేనే వెహికల్స్ అంబులెన్స్ వెళ్ళడానికి చాలా బాగుంటుంది సార్.
ఇప్పుడు బాగు చేస్తున్నట్టున్నారు రోడ్డు.
ఇప్పుడు బాగా చేస్తున్నారు సార్. ఈ రోడ్డు మాకు పూర్తి అవుతే ఇప్పుడు వెహికల్స్ వెళ్ళడానికి కూడా మాకు హాస్పిటల్కి వెళ్ళడం కూడా
బండరాలు పడిపోయి ఇవంతా
చాలా అంటే రాయి పైనుంచి చాలా పెద్ద రాయి పడింది సార్. దానివల్ల ఇక్కడ వెహికల్స్ వెళ్ళడం కూడా చాలా ఇబ్బంది పడే పడింది సార్.
మన పొలా మీరు రైతులా?
రైతులే సార్ మొత్తం.
ఉన్నాయి మీ పొలా మీ పొలాల పరిస్థితి ఉన్నాయమ్మా? పొలాలు ఉన్నాయి, కొట్టుకుపోయా?
కొట్టుకొని పోయేవి ఆరు ఆరు మడ్లాకి కొట్టుకొని పోయేవి. ఒక అక్కడంటే కడకమే కొట్టుకొని పోయేవి ఒడ్డు దగ్గర. ఒడ్డులోనూ ఏమి లేదు. ఆ కుండల్లోనే కుండలు ఏమంటారు, ఆ కుండ పోలు, ఆ కుండ నుంచి కొట్టిని కుండ చారియాలు కొట్టేసి పాడైపోయింది మరి.
కొండ సరియాలు.
మాకు పొలాలు కొట్టుకుని పోయి, అన్ని కొట్టుకుపోయి, రోడ్లు కూడా కొట్టుకుని పోయి సార్. ఏదైనా గూడెంకి వెళ్తే మాకు ఇబ్బంది సార్.
ఒకసారి మనం చూడొచ్చు, వాయనాడులో ఎలాగైతే కొండల మీద నుంచి కొండ చర్యలు విరిగిపడ్డాయో, కొండల మించి దారుణమైన వర్షం వచ్చిందో మనం చూడొచ్చు. ఈ చెట్టు ఇంకొంచెం బలంగా నీరు వస్తే ఈ చెట్టు మొత్తం కొట్టుకుపోయి వచ్చి పడిపోయే పరిస్థితి చాలా స్పష్టంగా కనబడుతుంది. అంటే ఎంత ఉధృతమైన ప్రవాహం వచ్చిందని చెప్పడానికి ఇది ఒక సజీవ సాక్ష్యం. అంటే అంత దారుణమైనటువంటి, అంత ఉధృతమైనటువంటి ప్రవాహం ఈ ప్రాంతంలో ప్రవహించింది మనం చూడొచ్చు. ఇంకా సుమారుగా ఆ వరద వచ్చిన పరిస్థితి. వర్షాల బీభత్సం తగ్గి సుమారుగా మూడు వారాల పైనే అవుతుంది. అయినా మనకి ఆనవాళ్ళు మనకు కనిపిస్తున్నాయి. ఈ తరహా చెట్లు, ఇలాంటి భారీ చెట్లు కొట్టుకుంటూ వచ్చి కొట్టుకుపోయిన పరిస్థితి చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది స్థానికులు చెప్తున్నారు. చాలా మందికి పంట పొలాలు పోయాయి, చాలా దారుణమైన ఇబ్బంది పడ్డారు. చాలా మందికి ఇక్కడ ఉన్నవారు చాలా మందికి ఉన్నటువంటి కాఫీ తోటల్లో వాళ్ళు వ్యవసాయం సాగు చేసుకునేవారు, కాఫీ తోటలు పండించేవారు. వారందరూ ఉపాధి పోయింది, రాకపోకలకి ఇబ్బంది కలిగింది. ఇక్కడ కూడా మనం చూడొచ్చు దారుణమైనటువంటి చెట్లు, చాలా పెద్ద పెద్ద చెట్లు వచ్చి పైనుంచి కొండల మించి వచ్చి కొట్టుకుపోయి కిందకి వెళ్ళిపోయిన పరిస్థితి. సంపంగి గొంతు అనే ప్రాంతంలో మనం ఉన్నాం. ఏమంటారు ఇక్కడ ఉన్నటువంటి చాలా మందికి కాఫీ తోటలు కొట్టుకుపోయి అంటున్నారు, ఏమంటారు?
చాలా పోయింది సార్. కాఫీ లంచ్ కాదు, పంట వరి పంటలు కూడా మొత్తం పోయింది సార్. ఆరు పంటలు పోయింది. మళ్ళీ మనకి మాది మండలం అయితే రెండు ఇండ్లు కూడా కొట్టుకుని పోయింది సార్. రెండు ఇండ్లు కొట్టుకుని పోయింది.
రోడ్లు ఎలా ఇబ్బంది ఉందా?
రోడ్లు చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇప్పుడు రోడ్లు లేదు సార్.
ఇప్పుడు వేస్తున్నారు రోడ్లు.
ఇక ఏంటి చేస్తుంది, మామూలు మట్టి పోస్తున్నారు మామూలుగా. ఇంకా అలాగే ఇంకా ఇలాగ ఉంది రోడ్డు, చాలా దారుణంగా ఉంది. మన ప్రభుత్వం ఏమైనా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
సుమారుగా ఇక్కడ మనం చూస్తున్నాం సంపంగి గొంతు అనే ప్రాంతం దగ్గర ఒక అర కిలోమీటర్ మేర కొండ మీద నుంచి ఉధృతమైనటువంటి ప్రవాహం వచ్చి మొత్తం దారుణమైన పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కెమెరా పర్సన్ ఎస్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, అల్లూరి జిల్లా.